జై శ్రీరామ్. ఇది two thousand nineteen model, ninth month tenth month registration, Andhra Pradesh బండి సార్ ఇది. ఓన్లీ ఆంధ్ర వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు. దీంతో నచ్చిన టైర్స్ ఉన్న రీమ్లు కూడా ఉన్నాయి, అవి కూడా ఇస్తాడు కావాలంటే. ఇదైతే ఎక్స్ట్రా ఫిట్టింగ్, మీకు నచ్చకపోతే ఇవ్వమంటే ఇస్తాడు. సింగిల్ కీ మాత్రమే ఉంది. ఇందులో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, రివర్స్ కెమెరా కూడా పెట్టించుకున్నాడు. సెవెన్ గేర్ బాక్స్ ఇది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు అన్ని ఒరిజినల్ ఉన్నాయి గ్లాసులు కూడా. B J code, B J code. Sports model చేయించుకున్నాడు కస్టమర్ బండిని కంప్లీట్ గా. స్టెప్ని కూడా యూజ్ చేయలేదు ఇంతవరకు, స్టెప్ని కూడా సిల్లే ఉంది. రాకేష్ కీ పెట్టు, దానికి కీ పెట్టు. రాకేష్ మీటర్ కీ పెట్టు. Key on. Left apron okay. Two keys ఉన్నాయా? టూ కీస్ కూడా ఉన్నాయంట. రైట్ అప్రాన్ ఓకే, శశి పొజిషన్ కూడా ఓకే, బానట్ పట్టి ఓకే, బానట్ కూడా షోరూమ్ తో వచ్చిన బానటే. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. స్పోర్ట్స్ మోడల్ చేసుకుంటూ two thousand nineteen ninth month, two thousand nineteen tenth month registration, one point four E plus, నలభై ఆరు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది సార్ రీడింగ్.